Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? పిల్లలైనా పెద్దలైనా బాగా వీక్గా ఉన్నవాళ్ళు బోన్స్ బలంగా దృఢంగా అవ్వటానికి ఈ తీరుగా చేసుకుని తిని తీరాల్సిందే కదండి. ఈ విధంగా మంచూరియా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. కొత్తగా ఇలా ట్రై చేయండి. ఆరోగ్యంగా ఈ విధంగా చేసుకున్నామంటే టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, బలానికి బలం వస్తుందండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దామండి. ఇప్పుడు ముందుగా ముడిగుగ్గులు తీసుకుని ఓవర్ నైట్ నానపెట్టేసుకోవాలండి. ఖచ్చితంగా ఓవర్ నైట్ నానపెట్టుకుంటేనే మనకి పిండి అనేది పలుకు లేకుండా మెత్తగా వస్తుందండి. ఇలా నానపెట్టుకున్న ముడిగుగ్గుళ్ళు తీసుకుని ఓ మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇలా మిక్సీలో కల్లు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. కల్లు ఉప్పు మనకి చాలా బాగుంటుందండి. సాల్ట్ ప్లేస్లో కల్లు ఉప్పు యాడ్ చేసుకోండి. అదేవిధంగా నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని నీళ్లు వేయకుండా గట్టిగా ఈ విధంగా వచ్చే విధంగా పిండి అనేది రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఓ పాత్రలోకి తీసుకోవాలి. ఇలా మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో ఓ రెండు క్యారెట్లు సన్నగా తురుముకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా క్యాబేజీ తురుము కూడా యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతో క్యాబేజీ తురుము కూడా తీసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. మీకు కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. కార్న్ఫ్లోర్ వేసుకోవటం వల్ల మనకి బాల్స్ చుట్టుకునేటప్పుడు కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. మనం మిరియాల పొడి యాడ్ చేసాం కాబట్టి వన్ టేబుల్ స్పూన్ అయితే కారం సరిపోతుందండి. ముడుగుగ్గుళ్ళు నేను రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. ఈ క్వాంటిటీ సరిపోతుందండి. మొత్తం పిండిని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యే లోపుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా బాల్స్ చుట్టుకోవాలండి. మరీ పెద్ద బాల్స్ చుట్టామంటే లోపల ఉడకదండి. చిన్న చిన్న బాల్స్లా చుట్టుకుంటేనే లోపల వరకు మంచిగా వేగుతుందండి. తినేటప్పుడు క్రిస్పీగా జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇలా బాల్స్ చుట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో వేసేసుకోవటమే అండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్గా ఉండకూడదండి. మీడియం హీట్ మీద ఉన్నప్పుడే మనం చేసుకున్న బాల్స్ మొత్తం ఆయిల్లో వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు దోరగా వేపుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు బాగా ఉడుకుతుంది. లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. స్పూన్తో ఈ విధంగా మెల్లగా బాల్స్ అనేది విరగకుండా మెల్లగా ఇలా టర్న్ చేసుకుంటూ వేపుకోవాలండి. అప్పుడు ఈక్వల్గా మొత్తం వేగుతుందండి. చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ఈ రెసిపీ ట్రై చేయండి.
చూడండి, చక్కగా ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు తీసేసి వేరే ప్లేట్లోకి మార్చుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం మామూలుగా బయట మంచూరియా తింటాం కదండి, ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా హెల్తీగా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని కాస్త బటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మీకు బటర్ ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. బటర్ వేయటం వల్ల తినేటప్పుడు ఓ మంచి ఫ్లేవర్తో పాటు రుచి కూడా ఉంటుందండి. ఇప్పుడు బటర్ కరిగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి తరుగు యాడ్ చేసుకొని కాస్త వేపుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా వేగిన తరువాత ఇందులో ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా కాసేపు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ ఎక్కువగా వేగన అవసరం లేదు, కాస్త వేగితే సరిపోతుందండి. మనం ఎన్ని రకాలుగా వంటకాలు చేసుకున్నా ఇంట్లో వాళ్ళు కొత్త కొత్తగా అడుగుతూ ఉంటారు కదండి. మనకి బలంతో పాటు నోటికి రుచిగాను ఉండాలి కదండి. ఈ తీరుగా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఓరెమ్మ కరివేపాకు కాస్త తుంచి యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. చక్కగా ఉల్లిపాయ అనేది ఈ విధంగా మగ్గిన తరువాత ఇందులోకి సోయా సాస్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా వెనిగర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత టమోటా సాస్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా టమోటా సాస్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి చెన్నా మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి మసాలా. ఖచ్చితంగా ఈ మసాలా పౌడర్ అయితే యాడ్ చేయండి, మనకి మంచి రుచి వస్తుందండి. మీకు సాసులు ఏమీ వద్దు, హెల్త్కి మంచిది కాదు అనిపించినప్పుడు మనకి ఉల్లిపాయ వేగిన తర్వాత చెన్నా మసాలా యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, చక్కగా ఈ విధంగా సాసులంతా కాసేపు మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ ఇందులో యాడ్ చేసేసుకొని ఒక్కసారి మొత్తం కలియబెట్టేసుకోవాలండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చివరిగా కాస్త కొత్తిమీర తరుగు, అదేవిధంగా కాస్త కస్తూరి మేతి నలిపి యాడ్ చేసుకున్నామంటే మంచి సువాసనతో పాటు రుచి కూడా భలేగా ఉంటుందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని దీనిపైన కాస్త చీజ్ తురుముకున్నామంటే ఎమ్మి ఎమ్మిగా భలేగా ఉంటుందండి రుచి అయితే. మీరు ఖచ్చితంగా ట్రై చేసి రెసిపీ నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. టేస్ట్ అయితే తగ్గేదే లేదండి. మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. Thank you for watching friends.